ఇది ప్రత్యక్షంగా అయితే పరోక్షంగా నా విద్య ద్వారా మా కుటుంబాన్ని మధ్య తరగతి నుంచి ఎగువ మధ్య తరగతి.
నా ప్రియమైన ముఖ్యమంత్రి మన జగనన్నకు నా నమస్సుమాంజలి. నా పేరు దిల్షాద్, మా నాన్నగారు షేక్ కాసిం, మా అమ్మ మస్తాని. మాదొక పేద కుటుంబం అన్న. మా నాన్నగారు ఒక ప్రైవేట్ అంటాను. ఇప్పుడు నేను వెలగపూడి రామకృష్ణ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ లో సివిల్ ఇంజనీరింగ్ మూడో సంవత్సరం చదువుతున్నానన్నా. ఇంటర్మీడియట్ అయి చదువుకోవాలంటే మనం అంత ఖర్చు చేయలేము అని అప్పుడు కూడా మళ్ళీ మీరు మాకు అండగా నిలుస్తారని మాటిచ్చారన్నా. విదేశీ విద్యా దీవెనతో దాదాపు కోటి రూపాయల వరకు మీకు తోడుండి మీతో నడుస్తారు అని మీరు అందరికీ భరోసానిచ్చారన్నా. ఇదే సందర్భంగా ఇంకొక మాట చెప్తానన్నా. మాల్కమ్ గ్లాడ్వెల్ అనే ఒక ఇంగ్లీష్ రైటర్ the outliers కాలేజీలో చదివితే కదా మంచి ఫ్యూచర్ ఉంటుంది అని ఎన్నో కలలు కన్నానన్నా. స్తోమత లేదు, చదివించేంత డబ్బులు లేవు. అప్పుడు వచ్చారన్నా మీరు, నేనున్నాను, నేను విన్నాను అంటూ విద్యా దీవెన 1,32,000 రూపాయలు నా ఫీజు మీరు చెల్లించారన్నా 2 సంవత్సరాలు. దీనివల్ల మా కోర్స్ సబ్జెక్ట్ లో సాఫ్ట్వేర్స్ అన్నింటి మీద నాకు గ్రిప్ వచ్చిందన్న. ఇవే కాకుండా వేరే బ్రాంచ్ వాళ్ళ సి, పైథాన్ ప్రోగ్రామింగ్ కూడా నేను నేర్చుకున్నాను. దానివల్ల ఏంటి అంటే నేను మా కోర్సు అనేది సాధ్యమైందన్న. ఎవరన్నా మనకి సాయం చేస్తే ఆ సాయాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు, మనం ఎవరికన్నా సాయం చేస్తే ఆ సాయాన్ని గుర్తుంచుకోకూడదు అని పెద్దలు చెప్పారన్న. నాకు దక్కిన గొప్ప సాయానికి కృతజ్ఞత తెలుపుకోవడానికి ఈ రోజు నేను ఈ స్టేజ్ మీద నుంచొని మాట్లాడుతున్నానన్నా.
ఎందుకు ఉపయోగపడే ఒక గొప్ప కార్యక్రమం ఈరోజు ఇక్కడ పామర్రు నుంచి జరుగుతా ఉంది. పెద్ద చదువులు చదువుకుంటా ఉన్న పేదింటి పిల్లల వారి పూర్తి ఫీజులు, ఆ పూర్తి డబ్బు మొత్తాన్ని 100% ఫీజును ఆ పిల్లల తల్లులకే ఇచ్చి, ఆ పిల్లల తల్లులకు ఇచ్చి, ఆ తల్లులే ఆ ఫీజులు కాలేజీలకు కట్టే ఈ జగనన్న విద్యా దీవెన అనే ఈ కార్యక్రమాన్ని గత 57 నెలలుగా క్రమం తప్పకుండా ప్రతి త్రైమాసికం అయిపోయిన వెంటనే ఆ తల్లులకు జమ చేస్తూ ఈ విద్యా దీవెన, జగనన్న విద్యా దీవెన అనే కార్యక్రమాన్ని కొనసాగిస్తూ వచ్చాం. ఈ 57 నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చదువులు చదువుతా ఉన్న పిల్లలు 9,45,000 మంది పిల్లలకు 9,45,000 మంది పిల్లలకు, అంటే పెద్ద చదువులు చదువుతా ఉన్న మొత్తం పిల్లల సంఖ్యలో ఏకంగా 93% మందికి, ఏకంగా 93% మందికి జగనన్న విద్యా దీవెన ద్వారా మంచి చేస్తూ పిల్లల పూర్తి ఫీజులు మీ జగనన్న ప్రభుత్వమే, మీ అన్న ప్రభుత్వమే, మీ తమ్ముడి ప్రభుత్వమే, మీ బిడ్డ ప్రభుత్వమే కడతా ఉంది. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. గతానికి ఇప్పటికీ మధ్య ఒక చిన్న తేడా కూడా ఇక్కడ చెప్తా. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ మంది పిల్లలకు చదివించాలి, ఇంకా ఎక్కువ మంది పిల్లలు బాగుపడాలి, ఏ పేదవాడు కూడా అప్పుల పాలయ్యే పరిస్థితి రాకూడదు చదువుల కోసం, తన పిల్లల చదువుల కోసమని మనం వచ్చిన తర్వాత అర్హత ప్రమాణాలను పెంచాం. అంటే ఇన్కమ్
కృష్ణా జిల్లాలో 32,620 మంది విద్యార్థులకు 28.3 కోట్ల రూపాయలు. మొత్తం రాష్ట్రంలో 9,44,666 మంది విద్యార్థులకు 708.
మొదటి త్రైమాసానికి సంబంధించి జగనన్న విద్యా దీవెన అనే పథకానికి సంబంధించిన పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు పామర్రు నుండి లాంఛనంగా విడుదల చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో మన జిల్లాకు సంబంధించిన 37,064 మంది విద్యార్థులకు సంబంధించి 33,145 మంది వారి తల్లుల అకౌంట్లకి ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమం ద్వారా 31 కోట్ల 28 లక్షల రూపాయలు లబ్ధి జరుగుతూ ఉంది. ఇది మీ అందరికీ తెలుసు. 2,50,000 రూపాయలు ఇన్కమ్ లోబడి లేదా అట్లనే 10 ఎకరాల లోపు మాగాని కానీ, అలానే 25 ఎకరాలు మించకుండా మాగాని అట్లనే మెట్ట కలిపి భూములు ఉన్నవారు వీరందరూ కూడా దీనికి అర్హులై ఉంటారు. సో కాబట్టి ఈ పథకం కింద చదువుని ప్రోత్సహించాలి, సో ఉన్నత విద్యను ప్రోత్సహించాలన్న ప్రధానమైన ధ్యేయంతో ప్రారంభించినటువంటి ఈ పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ జగనన్న విద్యా దీవెన అనే కార్యక్రమం ద్వారా మన జిల్లాలో ఇప్పటి వరకు, అంటే ఈ కార్యక్రమం ప్రారంభించిన 2019 నుండి ఇప్పటి వరకు తీసుకుంటే మొత్తం 597.83 కోట్లు, అంటే దాదాపుగా 598 కోట్ల రూపాయలు లబ్ధి మన జిల్లాలో చదువుతున్నటువంటి విద్యార్థులకు వచ్చింది. తద్వారా వీళ్ళందరూ కూడా మంచి చదువులు చదువుకొని, చాలామంది ఇప్పుడు మీరు చూసినట్లయితే మాట్లాడిన పిల్లలు కూడా బీటెక్ గ్రాడ్యుయేషన్స్, రకరకాలన్ని గ్రాడ్యుయేషన్స్, ప్రొఫెషనల్ కోర్సులు చదువుతా ఉన్నారు. సో కాబట్టి వీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచి చదువులు చదువుకొని వారి కుటుంబాలని ఆర్థికంగాను సామాజికంగాను అభివృద్ధి పదంలోకి తీసుకొని వెళ్ళి తద్వారా జిల్లాని కూడా అభివృద్ధిలోకి తీసుకొని వెళ్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ విద్యార్థులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను.